హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తర్వాత మన ఛానల్లో నేను అనేక వీడియోలు చేశాను. నిజానికి నేను ఈ వీడియోలు చేయడం కంటే ముందే వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు నాకు ఫోన్ చేశారు. మాజీ మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేశారు. వ్యక్తిగత పరిచయంతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసి వాళ్ళే తలకాయలు బాదుకుంటున్న పరిస్థితి. కాకపోతే వాళ్ళు నేను కెమెరాల ముందు పెట్టి ఇంటర్వ్యూ చేయలేను. ఎందుకంటే కెమెరా ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ నాయకుడిని సమర్థించాల్సిందే, తప్పదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ని జర్నలిస్టుల కంటే ట్రోలర్లు బాగా వెయిట్ చూస్తున్న పరిస్థితి. మామూలుగా ఏ నాయకుడు ప్రెస్ మీట్ కోసమైనా జర్నలిస్టు వెయిట్ చూస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ కోసం ట్రోలర్స్ ఎక్కువగా వెయిట్ చూస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి దాపరించింది? జగన్మోహన్ రెడ్డి గారిలో లోపమా? జగన్మోహన్ రెడ్డి గారిని గైడ్ చేస్తున్న వాళ్ళ లోపమా? జగన్మోహన్ రెడ్డి గారికి స్క్రిప్ట్ రాసిచ్చే వాళ్ళలో లోపమా? అసలు వైసీపీని వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఆ పార్టీలో కుట్ర జరుగుతుందా? ఎందుకంటే ప్రతి మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సబ్జెక్ట్ పక్కా పోతుంది, ఆయన జోకరే బయటకు వస్తున్నారు. ఆ మాట అంటే కొద్దిగా బాధ అనిపించవచ్చు, కానీ కొంత రియాలిటీలో అదే కనపడతా ఉంది. సరే, కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైసీపీ పార్టీలో సుదీర్ఘమైనటువంటి అనుబంధం ఉన్నటువంటి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ గొంతుకుగా ఉన్నటువంటి, వాళ్ళ పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా పనిచేసి ఇప్పుడు ఆ పార్టీకి రిజైన్ చేసి బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్న రవిచంద్రారెడ్డి గారు నాతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
సార్, మీరు బీజేపీలో ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంటర్వ్యూ చేయగలుగుతున్నాను. వైసీపీలో ఉండుంటే మీరు నాకు దొరకరు, నేను అడిగినట్టు చెప్పరు, రియాలిటీ ఏంటని చెప్పరు. ఎందుకంటే తప్పదుగా కెమెరాల ముందు పార్టీని సమర్థించాల్సిందే. ఏంటి ఆ పార్టీలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తిరుమలలో చోరీని చిన్న చోరీ అంటారా? ఆ మాట ఎందుకు అసలు?
అసలు యాక్చువల్గా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక మాస్ ఇమేజ్ ఉండే హీరోని ఒక కమెడియన్గా తయారు చేయడానికి ఒక టీం కష్టపడుతున్నట్టు మొన్న ఆ ప్రజెంటేషన్ కనపడింది ముఖ్యంగా డైరెక్షన్ సజ్జలు చేశారా, స్క్రిప్టు ఎడిటోరియల్ డిపార్ట్మెంటు, లేకపోతే మొత్తం స్క్రీన్ ప్లే శ్రీహరి చేశాడా, లేకపోతే మిగతా డర్టీ డజన్ అందరు కలిసి ఆ కథనాన్ని ఎంచుకున్నారా, లేదు వీళ్ళందరూ కలిసి మా కూటమికి సహకరించడానికి ఏమైనా కాంట్రాక్ట్ తీసుకున్నారా అనే అభిప్రాయం కూడా నాకు వచ్చింది.
కదా.
ఎందుకంటే ఒక హీరో ఇమేజ్ని పెంచే విధంగా వాళ్ళ సొంత టీము, పిఆర్ టీం కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన టీంలన్నీ కూడా ఎలివేట్ చేయాలి. ఉన్న ఇమేజ్ని మైనస్ పాలైపోయి దాని తర్వాత నవ్వుల పాలైపోవడంతో పాటు ట్రోలింగ్కి గురయ్యే స్క్రిప్ట్లు, ప్రజెంటేషను, ఫేస్ ఓరియంటేషను, ఆ కెమెరా ప్రొజెక్షను ఏదైతే వస్తుందో దీంట్లో కుట్ర కోణం దాగుందనేది నేను పదే పదే అనేక మీడియా సంస్థల్లో చెప్పా, మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు, కంట్రోల్ తప్పిపోయింది. వైఎస్ఆర్సీపీ గెస్ట్ ఆఫ్ ఆనర్గా అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివి వాళ్ళు ఇచ్చిన అజెండా మేరకు పనిచేసి వెళ్ళిపోయే వ్యక్తిగా మిగిలిపోయాడు, సింగిల్గా మిగిలిపోయాడు.
ఎవ్వరూ కోఆపరేట్ చేస్తున్న దాఖలాలు లేవు. కానీ ఆయన ఆడుతున్న ఈ రాజకీయ జూదం వల్ల ఆయన్ని గుడ్డిగా ఆరాధించే వాళ్ళు జై జగన్ అనే బ్యాచ్, లేకపోతే రాజకీయమే జీవితంగా మళ్ళీ అధికారం వస్తామనే భ్రమలో ఏదైతే ముఖ్యంగా ఈ టీం ఉందో, కొత్తగా వచ్చిన నాయకులు ఉత్సాహంగా డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టడం, వీళ్ళందరూ దివాలైపోతారనేది నాకున్న పరిస్థితిని గమనించిన తర్వాత అర్థమవుతుంది. ముఖ్యంగా ఇదేదో వైఎస్ఆర్సీపీ స్థైర్యాన్ని దెబ్బకొట్టడం కోసం, వైఎస్ఆర్సీపీని వదిలేసి వచ్చాం కాబట్టి విమర్శించడం కోసం కాదు చేసేది. సమకాలీన రాజకీయాల్లో ఎవరి పార్టీనైనా వాళ్ళు పెంచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళ పార్టీని వాళ్లే నవ్వుల పాలు చేసే వాళ్ళని టీమ్గా పెట్టుకొని డర్టీ డజన్ ప్లస్ని, సో వాళ్ళు ఎందుకు ఆ విధంగా పార్టీని నడపడం?
అవును.
చాలామంది నాయకులు, కార్యకర్తలు, అభిమానుల జీవితాలని ధ్వంసం చేయడం, పైగా వీళ్ళ జీవానికి వాళ్ళందరూ కేసులు ఇరుక్కోవటం, ఆస్తులు కోల్పోవటం, అన్యాయం అయిపోవటం, టైం వేస్ట్ అయిపోవటం, సొంత పనులు మానుకోవటం, ఇవన్నీ అనవసరం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ మధ్య మాట్లాడినప్పుడు తిరుమల లడ్డూలో కల్తీ జరిగిన దాని గురించి ఇదే డర్టీ డజన్ ప్లస్ గ్యాంగు ఏమని రాశారు? ఆవు తినే గడ్డికి సంబంధించిన దాన్ని పెస్టిసైడ్స్ కొట్టుంటారు కాబట్టి, ఆ పెస్టిసైడ్స్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి అవి పాల రూపంలో వచ్చి నెయ్యి తయారై ఆ నెయ్యిని వాడి ఉంటారు కాబట్టి అప్పుడు లడ్డూలో అడల్ట్రేషన్ జరిగి ఉంటుంది, దాన్ని పెద్ద విషయంగా తీసుకోవద్దని రాసి ఎంత నవ్వులు పాలు వేయడం మనం చూసాం.
అవును.
తిరిగి పరకామణి దానికి సంబంధించి మాట్లాడుతూ జస్ట్ తొమ్మిది డాలర్లు అంతా కలిపి ఈడ్చి తంతే డెబ్బై రెండు వేలు కూడా కావు.
అది మరీ కామెడీ. తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు అంటాం.
అది కూడా తప్పే కదా.
అవును.
తొమ్మిది డాలర్లు విలువ ఎంత?
ఎనిమిది వందల పది రూపాయలు ఆ రోజుకి.
ఆహా, ఎనభై రూపాయలు వేసుకుంటే కూడా ఒకవేళ ఆ రోజుకి ఎంత? ఏడు వేల రెండు వందలే కదా. మరి డెబ్బై రెండు వేలు అని చెప్పారే, ఎందుకు చెప్పించారు అంటే అక్కడ కూడా మైనస్. అన్ని రకాలుగా అతన్ని చులకన చేయడం కోసమే తయారవుతున్న స్క్రిప్ట్లు. ఒక పేజీ రాసుకొని సైడ్ హెడ్డింగ్స్ ఒక్కొక్క అంశం గురించి ఆలవగ్గా రాజకీయ నాయకులు మాట్లాడారు. మన ఇద్దరం మాట్లాడుతున్నాం కార్తిక్ గారు, మన ఇద్దరం ముందు పేపర్లు ఉన్నాయా?
అవును. ఏం లేవుగా.
పొలిటికల్గా మనం మాట్లాడుతున్నాం, ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, గంటల తరబడి మాట్లాడుతున్నాం.
అవును. అవును.
రాజకీయ పార్టీ అధినేత ఆయన, ఆయన మాట్లాడాలనుకున్న అంశం సైడ్ హెడ్డింగ్ రూపంలో రాసుకుంటే రోజు రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా నోరు తెరిస్తే ఆలవగ్గా స్పీచ్ వస్తుంది. ఆ మైనస్ పాయింట్ని ఎన్కాష్ చేసుకుంటూ ఆ పార్టీని మూసేసే విధంగా కుట్ర చేస్తున్న టీమే అక్కడ పనిచేస్తుంది. మరి అలాంటి టీంను పెట్టుకొని మీరు జనాలను ఎందుకు నాశనం చేస్తారు? నాయకులను ఎందుకు దివాలా తీయడం?
చూ ఆ హావభావాలు కూడా సార్ మరి ఎందుకు నాకు తెలియదు, పేపర్లో దూరినట్టు, పేపర్ చూసినట్టు, వెనక్కి ముందుకి.
ఆ కళ్ళు, ఆ బాధ, ఆ నిర్వేదం, ఆ కోపం, ఆ ఫ్రస్ట్రేషను, ఇవన్నీ రిఫ్లెక్ట్ అయ్యే విధంగా కెమెరా పెట్టిన గనుడేవుడు. ఆ కెమెరామెన్ ఏం చేయాలి? ఆ స్క్రిప్ట్ రాసిన వాడిని ఏం చేయాలి? ఆయన బహుశా రెండు చెప్పులు కానీ వేసుకుని ఉంటే చెరొక చెప్పు వాడాలి, చెరొకరి కోసం ఒక్కొక్క చెప్పు వాడి ఆ చెప్పు ఇరిగేదాకా కొట్టాలి.
కొట్టాలి ఆయన. నిజమే, ఎందుకంటే ఇదేమి లైవ్ ప్రెస్ మీట్ కాదు, రికార్డ్ చేసే పంపిస్తారు.
నిజంగానే కాదు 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 ఆ విధంగా కెమెరాలో తను చూపించినందుకు వాడిని కొట్టాలి.
ఆ విధమైన దగులుబాజీ స్క్రిప్ట్ రాసినందుకు వాడిని కొట్టాలి.
అవును.
దీన్నంతా మానిటరింగ్ చేసిన వాడిని ఏం చేయాలో తెలీదు, ఎత్తి బంగాళాఖాతంలో వేయాలి. సో ముఖ్యంగా అతన్ని నవ్వుల పాలు చేసి దివాలా వైపు నడిపిస్తున్నారు. ముఖ్యంగా ఒక చోరీ గురించి చెప్పేటప్పుడు చిన్న చోరీ అంటే చోరీ చిన్నదైతే వదిలేయాలా, లేకపోతే అది కూడా కాదు, ఒక మనిషిని చంపేసి, చంపింది వేట కొడవలతో కాదండి, చిన్న బ్లేడ్, మామూలుగా మనం పెన్సిల్ చెక్కుంటాం చూడండి, దాన్ని బ్లేడ్తో చంపేశారు.
అది కూడా దేవుడికి సంబంధించిన చోరీ మళ్ళీ
అదేమో పెద్ద విషయంలాగా గందరగోళంగా మాట్లాడి దాన్ని ఒక అంశంగా తీసుకుంటున్నారంటే ఎంత అసహించుకుంటారో అంత అసహించుకున్నారు.
అవును.
ఎందుకంటే వాడింది బ్లేడ్ అయినా వేట కొడవలైనా
జరిగింది మర్డర్గా, తప్పు తప్పేగా, కరెక్ట్.
తప్పు తప్పేగా, నేరం నేరమేగా. కానీ ఆ నేరాన్ని అడ్డం పెట్టుకొని ఆ నేరానికి తగ్గ శిక్ష మేము వేసామని మేము భావించాం ఆ రోజుల్లో. మీరు శిక్ష వేరే విధంగా వేయాలనుకుంటే మీకు ఆ స్వేచ్ఛ ఉంది, మీరు ఆ విధంగా శిక్షను అమలు చేయండి. ఎవరు అడ్డుకుంటున్నారు మిమ్మల్ని? ఈ ఒక్క అంశాన్ని తీసుకొని దేవుణ్ణి పలచన చేసే విధంగా దీన్ని మరింత విస్తృతంగా దేశ విదేశాల ముందు మీరు మీడియా ద్వారా ప్రజెంట్ చేస్తే నన్ను అవమానించాలనుకుంటున్నారేమో కానీ ఆ దేవదేవుణ్ణి అవమానిస్తున్నారని చెప్పొద్దా?
అవును.
వాళ్ళకి రాక కాదు, వాళ్ళు రాయరు. చెప్పాల్సింది ఇది, చెప్పింది అది. అంతేకాదు, పెస్టిసైడ్స్ కలిసాయి అని చెప్పి చెప్పినప్పుడు పెస్టిసైడ్స్ గురించి మాట్లాడుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణలు ఏంది? జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్, లేకపోతే అదో ఇదో ఏదేదో కలిసిందని చెప్పారు కదా. మరి ఇప్పుడు మీరు ఏదో కొంచెం పాటు అది ఇది కలిసిందని చెప్తున్నారు కదా. ఇక్కడ ఇంత వేరియేషన్ వచ్చినప్పుడు ఎందుకు అంత పెద్ద ఆరోపణ చేశారు? ఈ విషయంలో అడల్ట్రేషన్ జరిగిందన్నప్పుడు దానికి శిక్షలు ఎవరికి వీలైతే వాళ్ళకి అందరికి వేసేయండి. ఆ రోజు మీడియాలో ఎందుకు రచ్చ? కానీ ఈ రచ్చ పక్కన పెట్టి దేవుణ్ణి అవమానించకుండా శిక్షలకు ఎవరు అర్హులో వాళ్ళకి శిక్ష వెయ్యండి అని చెప్తే ఎంత హుందాగా ఉంటుంది?
ఎంత హుందాగా ఉంటుంది. అవును.
అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు మైలేజ్ రాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణాత్మకంగా ఆయన క్వశ్చన్స్ సంధించకూడదు, ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ పార్టీగా అది ఇంక ఉండకూడదు. ఉన్న పార్టీని సొమ్ము చేసుకోవాలి, రోజు కొంచెం కొంచెంగా హరాయించుకోవాలి, మొత్తంగా పార్టీని దివాలు తీయించాలనే కమిట్మెంట్తో అటు డర్టీ డజన్ ప్లస్ ఎవరైతే ఉన్నారో నేను విజ్ఞప్తి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, నడుపుకోగలిగితే సక్రమంగా నడపండి సార్, లేకపోతే దయచేసి రాజకీయ పార్టీ మూసేయండి సార్.
పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నారు మీరు.
రాజకీయ పార్టీ మూసేయండి సార్, ఎందుకు మనకు అవసరమా రాజకీయ పార్టీ? ఎందుకు సార్? మీరు నడపాలనుకుంటే జనాల్ని చూపించి మీకు భ్రమ ఇచ్చి మీకు ఒక కలర్ ఇచ్చి నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మీరు నిలబడలేనప్పుడు ఎవరి కోసం ఈ రాజకీయం? మళ్ళీ అధికారంలోకి వస్తే మీరేం చెప్తున్నారు? మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మంచి పాలన అందిస్తాం, మేము ఇచ్చిన స్కీములేమీ ఇప్పుడు అమలు కావట్లేదు, ఆ స్కీములు జనాలకి ఎంతో ఉపయోగకరంగా ఉండేవి, పేద ప్రజల చేతుల్లో నాలుగు డబ్బులు ఉండేవి, అలాంటివి ఇప్పుడు అమలు కావట్లేదు కాబట్టి అలాంటి రోజులు మళ్ళీ తీసుకొస్తామని చెప్పచ్చు. మేము వస్తే రప్ప రప్ప రాయి రప్ప పెట్టి కొడతామంటే ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండే స్క్రిప్ట్ అది?
అది నాకు అర్థం కావట్లేదు సార్.
తప్పుడుతనానికి పరాకాష్ట,
సార్ కరుడు కట్టిన వైసీపీ అభిమానులు ఏం చెప్పినా వింటారేమో కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అసహించుకుంటారు కదా సార్.
తప్పుడుతనానికి పరాకాష్ట. యూత్ అయితే అసలు చీకొడుతున్నారు. ఎందుకు చీకొడుతున్నారంటే ఏందిరా ఈ కర్మ అంటే, మనం ట్రోల్స్ చేసేటప్పుడు ఏందిరా బాబ్జీ ఇదే, ఏందిరా బెనర్జీ ఇది అని చెప్పి మామూలుగా మాట్లాడి జయప్రకాష్ రెడ్డి గారు వాయిస్ వస్తుంటుంది చూడు, ఏ వేసేసాడు మళ్ళీ వేసేసాడు అని.
<laughs>
అట్లా కావాలని ఒక నాయకుడిని రోజు కొంచెం పతనం వైపు నడిపిస్తారు. సో ఇలాంటి పతనం వైపు నడిపించే కంటే మీరే అస్త్ర సన్యాసం చేయండి, ఇబ్బంది లేకుండా.
ఏ ఒక ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక పార్టీకి అధినేత అండి, ఇదా ప్రెస్ మీట్ పెట్టడం, ఇదా ఆయన హావభావాలు ఇవ్వటం, అసలు నాకు తెలుసు ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదనుకోండి. హాఫ్ అన్ అవరే ప్రెస్ మీట్ పెట్టి ఒక దాని గురించి మాట్లాడి వెళ్ళిపోతే ఎవరు కొట్టారు? ఎందుకు రెండు గంటల నలభై ఐదు నిమిషాలు? మళ్ళా నాకు డౌట్, నాకు డౌట్ చెప్పండి, నాకు డౌట్ చెప్పండి.
కార్తీక్ గారు, నేను ఒక మాట అడుగుతా,
రెండు గంటల నలభై ఐదు నిమిషాలు నేను చూసాను correct time. Two plus four six, six plus five eleven. అంటే పదకొండు అని అంకెను కూడా పదే పదే గుర్తు చేయాలని ఎవరికన్నా ఉందా ఎందుకు కోరిక?
అవన్నీ లెక్కలు నేను తీసుకోలేదు కార్తీక్ గారు. నేను ఒక మాట అయితే చెప్తా, ప్రతి వారం ఒక రెండు రోజులు వస్తున్నారు కదా, ప్రతి వారం గత వారం నుంచి ఈ వారం దాకా తీసుకున్న నిర్ణయాలు ప్రభుత్వానికి ఏవైతే ఉన్నాయో మంచి చేస్తే సమర్థించండి, జనాలకు చెడు జరుగుతుందంటే వాటిని గురించి సూచన ఇవ్వండి ఫస్ట్. ఆ సూచన ఇచ్చిన తర్వాత ప్రభుత్వం కానీ ఆ పద్ధతి మార్చుకోకపోతే జనంలోకి రండి, లేదా గట్టిగా విమర్శించండి, అంతవరకే పరిమితం అవ్వండి. ఈ రాయి రప్పాలేంది, రప్పా రప్పాలేంది, లేకపోతే మీ బట్టలు ఉడదీస్తాం, మీ అంతు చూస్తాం, కార్యకర్తల స్థైర్యం పెంచుతాం అనుకుంటున్నారు మీరు. కార్యకర్తల స్థైర్యం ఎప్పుడో గంగలో కలిసిపోయింది. ఎందుకు కలిసిపోయిందో తెలుసా? పోయిన వాళ్ళు నెలల తరబడి నెలలు నెలల తరబడి జైళ్ళలోనే ఉంటారు. సో స్థైర్యాన్ని ఆ విధంగా పెంచడం మాటలతో కాదు, మీరు నిర్మాణాత్మకంగా మాట్లాడే కొంది మీకు మైనస్ మార్కులు లేకుండా ప్లస్ వస్తాయి. మీరు అసెంబ్లీలోకి పోతే మీరు అవమానాలు పాలు పడ్డారనుకోండి, అది మీకు సింపతి యాంగిల్లో మీకు వర్కౌట్ అవుతుంది. మీరు ఎప్పుడైతే బడికి రాకుండా నన్ను పాస్ చేయి, అటెండెన్స్ ఏంది అడిగేది అంటే ఎక్కడ దౌర్జన్యం?
<laughs> కరెక్ట్.
మేము ఎగ్జామ్స్ వస్తే వస్తాం, రాస్తాం, మళ్ళీ ఈసారి మాదే ర్యాంక్ అంటే ఈ లోపలకు బడికి రాకపోతే డిటైన్ చేస్తారని తెలీదా? ఏంటిది మొండితనం ఏంటి? ఎవరు డ్రైవ్ చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు?
డ్రైవ్ చేసే వాళ్ళకి, స్క్రిప్ట్ రాసే వాళ్ళకి బ్రెయిన్ ఉందో లేదో, వాళ్ళు ఏదైనా కుట్ర పెట్టుకున్నారో మనసు ఓకే అవుతుంది. దాన్ని ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి కదా.
ఆయనకు అన్ని సొంతంగా ఆలోచించుకునే సామర్థ్యంతో పాటు సొంతంగా ఆయన ఏం మాట్లాడాలో నిర్ణయించుకుని అంటే ఇంత దాకా వస్తుందా? అసలు ఓడిపోయాడా?
Right point. Yeah, thank you sir.